నాగర్ కర్నూలు జిల్లాలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను రెండు విడతల్లో, గ్రామ పంచాయతీ ఎన్నికలను మూడు విడతల్లో నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ తెలిపారు. మంగళవారం సాయంత్రం నాగర్ కర్నూలు కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ సమావేశ మందిరంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచులు, వార్డు మెంబర్ల ఎన్నికల నిర్వహణపై అదనపు కలెక్టర్లు అమరేందర్ దేవ సహాయంలతో కలిసి జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ మీడియా సమావేశం నిర్వహించారు. ఎన్నికల ప్రక్రియలో ప్రతి దశను ప్రజలకు స్పష్టంగా తెలియజేయడంలో, ఎన్నికల నియమ నిబంధనలపై అవగాహన కల్పించడంలో, తప్పుడు ప్రచారాలను అరికట్టడంలో మీడియా పాత్ర కీలకమని కలెక్టర్ అన్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థ బలోపేతానికి జర్నలిస్టులు సమాజానికి నమ్మకమైన సమాచారం అందాల్సిన అవసరం ఉందన్నారు. ఎన్నికల సమయంలో నియమ నిబంధనల ఉల్లంఘన, డబ్బు, మద్యం పంపిణీ వంటి అక్రమాలను అడ్డుకోవడంలో మీడియా సహకారం అత్యంత అవసరమని కలెక్టర్ వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
డిస్పోజ్ చేసిన తర్వాత ఫిఫ్టీన్త్ రోజు ఫిఫ్టీన్త్ రోజు ఎవరైనా విడ్రాల్ చేసుకోవాలనుకుంటే ఆ విడ్రాల్ చేసుకుంటాము. ఆ విడ్రాల్ అయిపోయిన తర్వాత మనము ఫైనల్గా list of contesting candidates as per national recognized parties, state recognized parties, recognized parties, independent, ఈ లిస్ట్ ఆఫ్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇది ఫస్ట్ ఫేజ్కు సంబంధించిన టోటల్ నామినేషన్ నుంచి కంటెస్టింగ్ క్యాండిడేట్స్ వరకు సంబంధించిన డీటెయిల్స్. సో అందులో మనము పోల్ మాత్రం ట్వంటీ థర్డ్ అక్టోబర్కి వెళ్ళడం జరుగుతుంది. ఫస్ట్ ఫేజ్ ఎంపీటీసీ ఎలక్షన్స్ అనేది ట్వంటీ థర్డ్ అక్టోబర్కి వెళ్ళడం జరుగుతుంది. సో అది అయిపోయిన తర్వాత అవన్నీ కూడా మనము కౌంటింగ్ సెంటర్కి తీసుకొచ్చి లెవెన్త్ నవంబర్కి మనము ఫైనల్ కౌంటింగ్ చేయడం జరుగుతుంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్కి సంబంధించిన కౌంటింగ్ లెవెన్త్ నవంబర్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇందులో సెకండ్ ఫేజ్ తీసుకుంటే సెకండ్ ఫేజ్ నామినేషన్ మనకి థర్టీన్త్ రోజు స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఫేజ్ నైన్త్ రోజు స్టార్ట్ అయింది, సెకండ్ ఫేజ్ మాత్రం థర్టీన్త్ రోజు స్టార్ట్ అయింది. అంటే three days, thirteen, fourteen, fifteen మనకు నామినేషన్స్ ఉంటుంది. సిక్స్టీన్త్ రోజు స్క్రూటినీ ఆఫ్ నామినేషన్స్ ఉంటుంది. అదే రోజు మనం ఎవరైతే వ్యాలిడ్లీ నామినేటెడ్ క్యాండిడేట్స్ ఉంటారో ఆ లిస్ట్ ఇస్తాము. అది ఇచ్చినాక నెక్స్ట్ డే సెవెంటీన్త్ అప్పీల్ తీసుకుంటారు, ఎయిటీన్త్ అప్పీల్ను డిస్పోజ్ చేసేస్తారు. సో నైన్టీన్త్ రోజు మనకి విడ్రాల్ అనేది ఉంటుంది. విడ్రాల్ అనేది త్రీ ఓ క్లాక్ వరకు ఉంటుంది. త్రీ తర్వాత మనం విడ్రాల్ అనేది యాక్సెప్ట్ చేయము. సో ఆ విడ్రాల్ వచ్చినాక ఫైనల్గా లిస్ట్ ఆఫ్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ మనం తీసుకొని ఆ తర్వాత మన పోల్కి అన్ని రకాల అరేంజ్మెంట్ చేసుకొని ట్వంటీ సెవెంత్ రోజు మాత్రం మనకి second phase M P T C, Z P T C poll అనేది ఉంటుంది. ట్వంటీ థర్డ్ రోజు first phase poll, twenty seventh రోజు సెకండ్ ఫేజ్ పోల్. ఈ రెండు కూడా మనము కౌంటింగ్ సెంటర్కి తీసుకురావడం జరుగుతుంది. కౌంటింగ్ సెంటర్కి తీసుకొచ్చి అది లెవెన్త్ రోజు మనము కౌంటింగ్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇది మనకి ఓవరాల్గా ఎంపీటీసీ, జెడ్పీటీసీకి సంబంధించిన షెడ్యూల్. బట్ మోడల్ కోడ్కి సంబంధించినంత వరకు మనకు అనౌన్స్మెంట్ నుంచే మోడల్ కోడ్ రావడం జరుగుతుంది. సో అంటే నిన్నటి నుంచే మన మోడల్ కోడ్ వచ్చింది. దానికి సంబంధించిన ఎంసీసీ ఆఫీసర్స్ని మనం అపాయింట్ చేయడం జరిగింది. నిన్నటి నుంచే మనం ఏమన్నా త్రీ డేస్లో అంటే సెవెంటీ టూ అవర్స్లో అన్ని డిఫేస్మెంట్ చేయాల్సి ఉంటుంది. ఆ డిఫేస్మెంట్ పనులు కూడా మనం చేసుకోవడం జరుగుతుంది. అట్లనే ఇంతకుముందే మనం పొలిటికల్ పార్టీ మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. సో వాళ్ళకి అందరికీ కూడా మన పొలిటికల్ పార్టీ వాళ్ళు ఎటువంటి మోడల్ కోడ్ రిస్ట్రిక్షన్స్ ఫాలో అవ్వాలనేది కూడా వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అట్లనే ఎక్స్పెండిచర్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనం పొలిటికల్ పార్టీకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఏమైనా మీటింగ్ పెట్టుకుంటే, ప్రొసెషన్ పెట్టుకుంటే దానికి పర్మిషన్ తీసుకోవాలి, దానికి ఎక్స్పెండిచర్ ఎట్లా చేస్తాము అనే ఎంటైర్ షెడ్యూల్ కూడా వాళ్ళకి మనము ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయితే మన దగ్గర ఫస్ట్ ఫేజ్లో నూట పదిహేను ఎంపీటీసీస్ ఫస్ట్ ఫేజ్లో పోలింగ్ వెళ్ళడం జరుగుతుంది. తొంభై తొమ్మిది ఎంపీటీసీస్ మనము సెకండ్ ఫేజ్లో పోలింగ్ వెళ్ళడం జరుగుతుంది. దీనికి కావాల్సిన అన్ని అరేంజ్మెంట్స్ మనం ఆర్ఓ ట్రైనింగ్ అవన్నీ కూడా చేసుకున్నాం. ఈ రోజే కూడా ఆర్ఓ ఆర్ఓ ట్రైనింగ్, రేపు మళ్ళీ పిఓ ట్రైనింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. మన దగ్గర బ్యాలెట్ బాక్సెస్, ఎలక్షన్ మెటీరియల్ అదంతా కూడా సఫిషియెంట్గా ఉన్నాయి. ఇప్పుడున్న ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఆ షెడ్యూల్ ప్రకారం కూడా మనము ఎలక్షన్ చేసుకోవడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన రిజర్వేషన్ కూడా మనం అన్ని పొలిటికల్ పార్టీ సమక్షంలో ఉమెన్ రిజర్వేషన్ అంతా తీసి కూడా వాళ్ళకి అందరికి కూడా ఇవ్వడం జరిగింది. అదే మనము ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్కి తీసుకుంటే మాత్రం మనము త్రీ ఫేసెస్లో ఎలక్షన్స్కి పోవడం జరుగుతుంది. ఎందుకంటే మన దగ్గర ఫోర్ సిక్స్టీ గ్రామ పంచాయతీస్ ఉన్నాయి. సో అవన్నీ కూడా త్రీ ఫేసెస్లో మనం ఎలక్షన్ జ పోవడం జరుగుతుంది. సో దీంట్లో కూడా జస్ట్ బ్రీఫ్గా మీకు ఒకసారి ఏ ఏ ఫేస్లో ఫస్ట్ మనకి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ అయితే, దాని తర్వాత గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఎయిట్ నుంచి ఫైవ్ పిఎం వరకు ఉంటాయి. ఆ తర్వాత ముందు తీసుకోవడానికి ఉండదు. విడ్రాల్ మాత్రం త్రీ ఓ క్లాక్ వరకే ఉంటుంది. సో ఆ విడ్రాల్ అయిపోయినాక ఫైనల్గా మనం లిస్ట్ ఆఫ్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ చేసుకుంటాం. చేసుకొని సెకండ్ ఫేజ్ పోల్ మాత్రం మనం ఫోర్త్ నవంబర్కి వెళ్ళడం జరుగుతుంది, గ్రామ పంచాయతీకి సంబంధించిన సెకండ్ ఫేజ్ పోల్. థర్డ్ ఫేజ్కి వచ్చేసరికి మనకి నామినేషన్ ట్వంటీ ఫిఫ్త్ రోజు స్టార్ట్ అవుతుంది. అంటే twenty five, twenty six, twenty seven nominations ఉంటాయి. Twenty eighth scrutiny and list of nominated candidates ఉంటుంది. ట్వంటీ నైన్త్ ఏమో అప్పీలు, థర్టీ ఏమో డిస్పోజల్. సో డిస్పోజల్ అయిపోయినాక మళ్ళీ థర్టీ ఫస్ట్ ఫైనల్గా లిస్ట్ ఆఫ్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఆ list of contesting candidate finalize చేస్తాం. పోలింగ్ మాత్రం ఎయిత్ రోజు మనం చేసుకుంటాము. సో ఎయిత్ వరకు మనకి ఇది మ్యాక్సిమం మూడు ఫేస్ల గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కూడా అయిపోవడం జరుగుతుంది. సో ఇది మనకి ఎంపీటీసీ ఎలక్షన్స్కి మన గ్రామ పంచాయతీకి సంబంధించిన షెడ్యూల్. సో గ్రామ పంచాయతీ మనం త్రీ ఫేస్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఫేజ్లో మనము నూట యొక్క యాభై ఒక గ్రామ పంచాయతీలు తీసుకోవడం జరుగుతుంది. సెకండ్ నుంచి మనకి నామినేషన్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. Seventeen, eighteen, nineteen three days nomination ఉంటుంది. మళ్ళీ ట్వంటీ ఎయిత్ రోజు స్క్రూటినీ ఉంటుంది. స్క్రూటినీ ఉన్న రోజే మనం వ్యాలిడ్లీ నామినేటెడ్ క్యాండిడేట్స్ కూడా ఇచ్చేస్తాం. ఆ స్క్రూటినీ అయిపోయిన తర్వాత ట్వంటీ ఫస్ట్ రోజు మనకి ఏమైనా అప్పీల్ ఉంటే అప్పీల్కి వెళ్తారు. ఆ అప్పీల్ని ట్వంటీ సెకండ్ రోజు మనం డిస్పోజల్ చేస్తాం. సో అప్పీల్ డిస్పోజ్ చేసిన తర్వాత ఆ ఫైనల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ట్వంటీ థర్డ్ రోజు మనం విత్డ్రాల్కి ఆప్షన్ ఉంటాము. ఆ విత్డ్రాల్ త్రీ ఓ క్లాక్ వరకు ఉంటుంది. So three three o'clock withdrawal అయిపోయినాక మళ్ళీ మనం సింబల్ అలాట్మెంట్ చేసుకొని ఆ Publication of final contesting candidates చేసుకుంటాము. సో ఫస్ట్ ఫేజ్ పోల్ మాత్రం థర్టీ ఫస్ట్ అక్టోబర్ రోజు మనకి ఉంటుంది, గ్రామ పంచాయతీకి సంబంధించిన ఫస్ట్ ఫేజ్ పోల్. సో రిజల్ట్స్కి వచ్చేసరికి గ్రామ పంచాయతీకి అదే రోజు మనం రిజల్ట్ చేసుకుంటాము, అదే రోజు ఉప సర్పంచ్ ఎలక్షన్ చేసుకుంటాము, అదే రోజు చేస్తాం. బై ఛాన్స్ ఒకవేళ వార్డు మెంబర్స్ ఆ రోజు రాకపోతే నెక్స్ట్ డే మనం మళ్ళీ ఉప సర్పంచ్ ఎలక్షన్ పెట్టుకోవడానికి ఉంటుంది. ఆ రోజు కూడా రాలేదంటే మళ్ళీ ఎలక్షన్ కమిషన్ ఇంకో డేట్ ఇవ్వడం జరుగుతుంది. సో సెకండ్ ఫేజ్లో మనకు ట్వంటీ ఫస్ట్ రోజు నామినేషన్ స్టార్ట్ అవుతుంది. అంటే twenty first, twenty second, twenty third three days nomination ఉంటుంది. ఆ నామినేషన్స్ అయిపోయినాక ట్వంటీ ఫోర్త్ రోజు మనకు స్క్రూటినీ, స్క్రూటినీ అయిపోయినాక అదే అదే రోజు list of validly nominated candidates అంతా ఇవ్వడం జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అంటే ట్వంటీ ఫిఫ్త్ రోజు మనకు అప్పీల్ ఉంటుంది, ట్వంటీ సిక్స్త్ రోజు డిస్పోజల్ ఉంటుంది. నూట యాభై ఎనిమిది, థర్డ్ ఫేజ్లో నూట యాభై ఒకటి, మొత్తం నాలుగు వందల అరవై గ్రామ పంచాయతీలు మనము ఈ పోలింగ్లో తీసుకోవడం జరుగుతుంది. సో ఇందులో ఫస్ట్ ఫేజ్లో బిజినేపల్లి, నాగర్ కర్నూలు, తిమ్మాజిపేట, కొల్లాపూర్, పెంట్లవల్లి, కోడే, పెద్దకొత్తపల్లి ఈ మండల్లో ఉన్న గ్రామ పంచాయతీలన్నీ కూడా మనం ఫస్ట్ ఫేజ్లో తీసుకుంటాము. అచ్చంపేట, అమ్రాబాద్, బల్మూర్, లింగాల, పదర, ఉప్పునుంతల, చారకొండ ఈ మండల్లో ఉన్నాయన్నీ కూడా సెకండ్ ఫేజ్లో తీసుకుంటాము. కల్వకుర్తి, ఉరుకొండ, వెల్దండ, వంగూర్, తాడూరు, తెలకపల్లి ఇవి థర్డ్ ఫేజ్లో తీసుకోవడం జరుగుతుంది. సో ఇవి మనం ఓవరాల్గా ఈ ఎలక్షన్స్కి దీనికి సంబంధించిన ప్రాసెస్. మోడల్ కోడ్ కూడా మనం ఆల్రెడీ ఎన్ఫోర్స్మెంట్ వచ్చింది మన.